V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
గత ఎన్నికలలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ కళ్ళబొల్లి మాటలు చెప్పి అమలు కాని హామీల పేరు మీద 6 గ్యారంటీలు, 66 సబ్ గ్యారంటీలు, 420 హామీల మీద ఇలా గద్దెనెక్కి ఇలా 20 నెలలు గడుస్తూ ఉన్నది. వృద్ధులకు వికలాంగులకు 2000 పింఛను ఉంటే వృద్ధులకు 4000 చేస్తామని, వికలాంగులకు 3000 రూపాయలు పింఛను ఉంటే 6000 చేస్తామని, ప్రతి మహిళకు 2500 రూపాయలు గృహలక్ష్మి కింద ఇస్తామని చెప్పి ఇలా మాట తప్పడం జరిగింది. ఇలా ఏదైతే రైతు రుణమాఫీ ఉన్నదో 2 లక్షల లోపు ఉన్న రైతులందరికీ రుణమాఫీ చేస్తామని, 2 లక్షల పైన ఉన్న రైతులను కూడా పైన ఉన్న డబ్బులు మీరు కట్టుకుంటే చేస్తామని ఇలా అసంపూర్తిగా రుణమాఫీ చేయడం జరిగింది. రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులను గ్రామాల్లోకి వస్తే మీరు ఏదైతే కళ్యాణ లక్ష్మి పేరు మీద 1,116 కాకుండా అదనంగా తులం బంగారం ఏదైతే ఇస్తా అన్నారో ఆ తులం బంగారం ఇచ్చే ఓట్లు అడగాలని చెప్పేసి ఇవాళ భారతీయ జనతా పార్టీ పక్షాన వాళ్ళని నిలదీయాలని, ఏదైతే 10 రకాల పంటలకు మద్దతు ధర బోనస్గా 500 ఇస్తా అన్నారు. ఇవాళ తీరా అధికారంలోకి వచ్చినాక ఒక సన్నోట్లకే ఇస్తా ఉన్నారు. ఇవాళ గత 10 సంవత్సరాలుగా రేషన్ కార్డులు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదు. మేము వచ్చిన తర్వాత రేషన్ కార్డులు ఇస్తా అని చెప్పేసి రేషన్ కార్డులు ఇస్తా ఉన్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నువ్వు రేషన్ కార్డు ఇస్తే ఆ రేషన్ కార్డుకి ఇచ్చే బియ్యం కేంద్ర ప్రభుత్వానికి, అంటే కేంద్రం బియ్యం ఇస్తే ఏదైతే రేషన్ కార్డు హోల్డర్ ఉన్నాడో ఆయన మీ సేవ పోయి 100 రూపాయలు కడితే 50 రూపాయలతో కార్డు తయారవుతుంది, 50 రూపాయలు మిగిలించుకుంటారు, బియ్యం మేమే ఇస్తాము, మరి నీ గొప్పతనం ఏమున్నది దాంట్లో అని చెప్పేసి మన ప్రతి కార్యకర్త ఇవాళ గ్రామాల్లో నిలదీస్తూ ఉంటాడు. అలాగే చెప్పుకుంటూ పోతే లెక్కలేని హామీలు ఇచ్చి ఇవాళ ఆ రోజు పేపర్లలో పెద్ద పెద్ద ప్రధాన పత్రికల్లో రేవంత్ రెడ్డి గారు కానీ అలా ఆర్థిక మంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క సంతకంతో తప్పకుండా మా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తే గెలిపిస్తే ఈ 6 గ్యారంటీలను 66 సబ్ గ్యారంటీలను ఇస్తామని సంతకాలతో పెట్టిన పేపర్లలో ప్రకటనలు ఇచ్చారు. ఇవాళ 20 నెలలు అవుతుంది మీ ప్రభుత్వం వచ్చి, ఎందుకు మీరు ఈ గ్యారంటీలను ఈ అమలు చేస్తలేరు? ఏదైతే మీరు ఈ వరి ఉంటుంది తెలంగాణలో ప్రధాన పంట, వరి మొత్తం కేంద్ర ప్రభుత్వమే ఇలా వడ్లు కొంటా ఉన్నది, కేంద్ర ప్రభుత్వమే ఇలా ఎరువులు సప్లై చేస్తూ ఉన్నది. ఈ యూరియా ఇలా మీకు యూరియా కొరత ఎందుకు వచ్చింది? మీ దూరదృష్టి లేకపోవడం వల్ల, మీకు మీ మంత్రులకు మీకు మధ్య సమన్వయం లేకపోవడం వల్ల, మీరు సకాలంలో కేంద్ర ప్రభుత్వానికి మీరు ఇండెంట్ పోకపోవడం వల్ల, ఇంత యూరియా మా రాష్ట్రానికి కావాలని మీరు ముందే సుధరాయించుకున్నట్టయితే ఇలా రైతులకు యూరియా కొరత లేదు. నిన్ననే రాత్రి చూసిర్రు మీరు, గజ్వేల్కు మొత్తం ఇవాళ వ్యాగం ద్వారా మా రఘునందన్ రావు కృషితోటి ఇవాళ యూరియా రావడం జరిగింది. వాళ్ళ లారీలలో ప్రతి గ్రామానికి ఎక్కడైతే యూరియా అమ్మే సెంటర్స్ ఉన్నాయో ప్రతి చోట ఇవాళ పిఎస్సిఎస్లకు ఇవాళ యూరియా రావడం పడుతుంది. యూరియా మేమే ఇస్తామి, వడ్లు మేమే కొంటిమి, రోడ్లు మేమే ఇస్తామి. ఇవాళ సీసీ రోడ్లు ఎంజీఎన్ఆర్ఈ నిధులతోటి ఇలా మురికి కాలువలు కానీ, సీసీ రోడ్లు కానీ, శ్మశాన వాటికలు కానీ, డంపింగ్ యార్డులు కానీ, ఇలా కొత్తగా మన సిద్దిపేట నియోజకవర్గంలో ఇచ్చిన 10 గ్రామ పంచాయతీలకు 10కి 10 కేంద్ర ప్రభుత్వ నిధులతోటే ఇలా నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. మీరు కట్టే రైతు వేదికలు ఏదైతే ఒక రెవెన్యూ విలేజ్కి అయితే ఏదైతే రైతు వేదిక కట్టినో ఆ రైతు వేదికకి ఇచ్చిన డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వం. ఈ గత 11 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేము ఏ గ్రామానికి వెళ్ళినా మీరు చూడండి, మనం ఇంటి కాలు తీసి కాలు కడప బయట పెడితే నడిచే సీసీ రోడ్డు, పారే ములుగు నీరు, పారే మోరి, నీకు ఊర్లో శ్మశాన వాటికలు, డంపింగ్ షెడ్లు, పల్లె ప్రకృతి వనాలు, పార్కులు, ఏ డెవలప్మెంట్ చూసుకున్నా ఇవాళ నరేంద్ర మోడీ నాయకత్వం కిందే ఇవాళ ఏదైతే ఆ గాంధీజీ కలలు కన్నాడో గ్రామ స్వరాజ్యం, ఇవాళ నిజమైన నాయకుడు, ప్రజానాయకుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వం కిందనే ఇవాళ గ్రామాలన్నిట్లలో అభివృద్ధి ఫలాలు అందుతూ ఉన్నాయి. రాబో రోజులలో కూడా ఒక్క గ్రామ పంచాయతీలుగానే నేను కావాల్సిన పని చెప్పినాను. మీకు ఉదాహరణ తీసుకుంటే ఇవాళ మెదక్ నుంచి సిద్దిపేట మీదుగా వెల్కతుర్తి వెళ్ళే 1400 కోట్లతోటి ఏదైతే రోడ్డు నిర్మాణం పూర్తిగా దాదాపు 80% పూర్తి కావచ్చు, అది కంప్లీట్ కేంద్ర ప్రభుత్వ నిధులతోటి. మొన్ననే మీరు వరంగల్ పోతే కొత్తగా హైదరాబాద్ను కాదని తెలంగాణలో ఒక ఎయిర్పోర్టును మమ్నూరు దగ్గర మంజూరు చేసిన ఘనత కూడా నరేంద్ర మోడీ గారు. దానికి దాటి కొంత ముందుకు పోతే ములుగులో గిరిజన సమ్మక్క సారక్క పేరు మీద ఒక గిరిజన విశ్వవిద్యాలయాన్ని కూడా మంజూరు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారు. అట్లా చెప్పుకుంటూ పోతే మొన్ననే మీరు చూసిర్రు చర్లపల్లి రైల్వే స్టేషన్ ఏదైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు ధీటుగా ఒక రైల్వే స్టేషన్ను 450 కోట్ల నిధులతోటి అభివృద్ధి చేసి సికింద్రాబాద్ కానీ నాంపల్లి కానీ ఇవాళ ఈ రాష్ట్రంలో ఉండబడే రైల్వే స్టేషన్లు 36 రైల్వే స్టేషన్లను ఇలా ఆధునీకరణ జరుగుతూ ఉన్నది. మీరు ఇక్కడ హరీష్ రావు గారు ఇక్కడ మా సిద్దిపేట జిల్లా ఇక్కడ కొమరవెల్లి దగ్గర కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వమే కిషన్ రెడ్డి గారు వచ్చి మధ్యప్రదేశ్ సీఎంను తీసుకొచ్చి ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. కొమరవెల్లికి వచ్చే హైదరాబాద్ నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు కూడా రైల్వే స్టేషన్ను ఇవాళ నిర్మాణం చేస్తుంది అంటే అది భారతీయ జనతా పార్టీ. అది పూర్తిగా వచ్చింది. త్వరలోనే అది తప్పకుండా రైల్వే స్టేషన్ ఓపెనింగ్ను మేము చేయడం జరుగుతుంది. ఇలా ఇంత యూరియా కొరత కారణం ఏముంది? ఇలా మూతపడ్డ రామగుండం ఎరువుల కర్మాగారాన్ని 6,300 కోట్లతోటి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చి ఇవాళ తెరిపించి యూరియా తయారు చేస్తే ఇవాళ మీరు సకాలంలో యూరియా ఇవ్వకుండా ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా, ఎన్నడూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కరెంటు కోతలు, యూరియా షార్టేజీలు తప్ప ఈ ప్రజలకు ఒరిగింది ఏం లేదు. వారు వారే కాంగ్రెస్ నాయకులు, మంత్రులు వాళ్ళు ఆర్భాటాలకు తప్ప ఏనాడు ప్రజలను పట్టించుకున్న పాపానే పోలేదు. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు నిరుపేదలకు ఇండ్లు ఇవ్వకుండా, నిజమైన పేదలకు ఇండ్లు ఇవ్వకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తూ నిజమైన పేదలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. రాబో రోజులలో తప్పకుండా ప్రజాక్షేత్రంలో ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో మేము కాంగ్రెస్ పార్టీ చేసే అవినీతి కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మీద నిలదీస్తూ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా మేము అన్ని గ్రామాల్లో పర్యటిస్తాం. తప్పకుండా రాబో రోజులలో సిద్దిపేట జిల్లాలో కాషాయ జెండా ఎగురవేస్తామని తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి.
For latest updates on India Pakistan, download RTV Live app.